Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు chikkudukaya koora ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ చిక్కుడుకాయ కానీ, మునగాకు కానీ, కరివేపాకు కానీ ఇవన్నీ మా చెట్టువే మా చెట్టువే కాబట్టి ఇంకా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంటుంది. నేను త్రీ ఫోర్ టైమ్స్ చేశాను. అందుకే వీలైనంత వరకు మన కొంచెం ప్లేస్ ఉన్న ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏవైనా పండించుకోవచ్చు.
ముందుగా మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ తీసుకోవాలి. చిక్కుడుకాయ మనం ఇలా శుభ్రం చేసుకున్నది ముక్కలు చేసుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం మీడియం మంట మీద ఉడికించుకోవాలి. టైం లేదనుకోండి, ఫాస్ట్గా కావాలి అనుకుంటే ఇలా మూత కాకుండా కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ పెట్టుకుంటే కరెక్ట్ ఉడికిపోతుంది. నేనైతే ఇలా మూత పెట్టే ఉడికిస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ అలా ఉడికిస్తే ఉడికిపోతుంది. ఈ లోపుగా మనకు దీనికి కావాల్సిన ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు. ఒక పది నిమిషాలు ఉడికినాక మనం మూత తీసి చూసుకుందాం. చిక్కుడుకాయ చక్కగా ఉడికిపోయింది. ఈ కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, మనం కొంచెం మంట ఎక్కువ చేసేసి ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయే వరకు కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పెట్టుకుంటే మనకు ఈ నీళ్ళన్నీ ఇంకిపోతాయి. మనం వార్చేసి నీళ్ళు తీసేస్తే పోషక విలువలన్నీ వాటర్లోనే ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ మంట మీద ఉడికించుకుంటే మొత్తం నీళ్ళు అనేది ఇంకిపోతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను, నీళ్ళు మొత్తం పోయినాయి. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయని వేరే గిన్నెలోకి మార్చుకుందాం. ఎందుకంటే ఇది మందపాటి గిన్నె కదా, ఇందులోనే నేను మళ్ళీ కర్రీ చేసుకుంటాను. ఇప్పుడు ఇదే కుక్కర్ని నేను జస్ట్ వట్టిగా వాటర్ వేసి కడిగాను. అందులో ఒక ఆరు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె చక్కగా వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కినాక ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మీడియం సైజు ఒక ఉల్లిగడ్డ చిన్న ముక్కలు చేసి ఇది కూడా వేసుకోవాలి. ఇది చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మునగాకు మా చెట్టుకే ఉంటుంది, నేను రోజు వేస్తాను. తాలింపులో కొంచెం వేస్తే ఆరోగ్యానికి మంచిది కదా. ఈ మునగాకు వేసుకున్నాను. ఒక్క రెండు నిమిషాలు మునగాకు వేగనివ్వాలి. మునగాకు కొంచెం వాసన వస్తుంది, అందుకని కొంచెం ఇది బాగా వేగాలి చక్కగా. ఒక రెండు నిమిషాలు వేయించినాక కరివేపాకు వేస్తున్నాను. ఇంత చిన్నగా ఉందనుకుంటున్నారా, ఈ కరివేపాకు కూడా మా చెట్టుదే.
కరివేపాకు వేసి కూడా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోవాలి, అప్పటి వరకు చక్కగా కలుపుకోవాలి మనం. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా చిక్కుడుకాయ, ఇదంతా వే ఇందులో వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ కూడా మా ఇంట్లో మా చెట్టుకు వచ్చిన చిక్కుడుకాయనే. ఇది చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు చిక్కుడుకాయ కొంచెం వేగనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చిక్కుడుకాయ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చి, దానికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. నాకు వీలైనంత వరకు మన ఇంట్లో ఏవైనా సరే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మనకున్న ప్లేస్లో కొంచెం పండించుకుంటే మంచి ఆకుకూరలు వస్తాయి, మంచి కూరగాయలు వస్తాయి, హెల్త్కి చాలా మంచిది. ఏ కెమికల్స్ లేకుండా కంపోస్ట్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చిక్కుడుకాయ రెండు మూడు సార్లు చేశాను మా చెట్టు దాంతో. అసలు ఎంత బాగుందంటే రుచి అంత బాగుంది. అంటే భూమికి మనం ఏమి ఇస్తే భూమి మనకు అదే ఇస్తుందంట. మనం ఎరువులు ఇస్తే మనకు ఎరువులతోటే ఫుడ్ వస్తుంది. మనం కంపోస్ట్ కానీ ఏది కానీ మంచి ఇస్తే మంచిగా వస్తుంది. ఇలా అంటే నాకు ఒక చిన్న కథ గుర్తుకొచ్చింది. ఒక కిరాణా షాప్ అతను ఒక రైతు దగ్గర ఆవు నెయ్యి తీసుకుంటుంటాడు. అతను ప్యాక్ చేసి తెచ్చిస్తాడు, ఇతను అమ్ముతాడు. అతను చాలా బీదవాడు అన్నమాట. కష్టపడి ఆవులను పెంచుతూ ఆవు నెయ్యి తెచ్చి ఈ షాప్ అతనికి ఇస్తుంటాడు. ఈ షాప్ అతను చక్కగా అమ్ముతుంటాడు. అది ఒకరోజు ఎందుకు ఆ షాప్ అతనికి డౌట్ వస్తుంది, ఈ నెయ్యి అనేది వెయిట్ సరిగ్గానే ఉందా అసలు ఒకసారి చూద్దామని ఒకరోజు అతను ఇచ్చిపోతుంటాడు. చూస్తాడు. చూస్తే అది కేజీ ప్యాకెట్ అనేది తొమ్మిది వందల గ్రాములే వస్తుంది. ఇదేంటిది తొమ్మిది వందల గ్రాములే వచ్చిందని చెప్పేసి ఆ రైతును పిలుస్తాడు. పిలిచి ఇదేంటి ఇలా ఉన్నదని రోడ్డు మీద గట్టి గట్టిగా అరుస్తాడు. నేను ఇంత నమ్మితే నువ్వు నన్ను మోసం చేశావు, ఇలా తక్కువ ఇస్తున్నావు, మోసం చేసావని అరుస్తుంటే ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి అందరూ ఆ రైతుని తిడుతుంటారు.
అప్పుడు ఆ రైతు చెప్తాడు, అసలు నేను చాలా కష్టపడి, మాది పెద్ద కుటుంబము, నేను కష్టపడి ఈ ఆవు పాలు ఇవి నెయ్యి చేసి పాలు పెరుగు ఇలా అమ్ముతూ నా కుటుంబాన్ని చాలా కష్టంగా పోషించుకుంటున్నాను. నాకు అసలు ఆ తూకం చేయడానికి నా దగ్గర తూకం రాయి కూడా లేదు. అందువల్ల నేను ఏం చేశాను, మీ దగ్గర తీసుకున్న కిలో పప్పుతోటే నేను తూకం వేశాను. దాన్ని బట్టే నేను మీకు ఈ నెయ్యి అనేది ఇస్తున్నాను అని చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ తూకం రాయి చూస్తారు, అది తక్కువ ఉంటుంది వెయిట్. అప్పుడు అందరూ ఆ వ్యాపారిని చాలా కోప్పడతారు. అతడేదో అతన్ని మోసం చేయాలి అనుకుంటాడు, కానీ అతన్ని మోసం చేస్తూ కూడా ఇంకొకరిని మోసం చేయాలనుకుంటాడు. తర్వాత అందరితోటి అతడే తిట్లు పడతాడు. అదన్నమాట. ఏదైనా సరే మనం ఏది ఇస్తే మనకు అదే వస్తుంది. అప్పుడే రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, కానీ మనం మంచి చేస్తే మంచి వస్తుంది. ఆ రైతును మోసం అని అన్నాడు, కానీ తను చేసిన మోసమే తనకే మళ్ళీ మోసం జరిగింది. అదన్నమాట. నాకు ఎందుకో గుర్తొచ్చింది, అది షేర్ చేసుకోవాలనిపించింది, చెప్పాను. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఉప్పు కారము ఏదైనా మనకు ఎంత కావాలంటే మనం తినే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నువ్వులు వేయించి పొడి చేసింది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిపి మూతపెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం దీన్ని సర్వ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. chikkudukaya curry రెడీ అయిపోయింది. chikkudukaya koora మీకు గనక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.